ఆహా, దేవతలారా దీవించండి దీవించండి దీవించండి. భగవంతుడు ఈరోజు నా కళ్ళకి ఎన్ని అందాలను చూపిస్తున్నాడు. Thanks భగవాన్. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, సూపర్. వావ్, సున్నితపు త్రాసుతో కొలతేసి అన్ని అమర్చాడా బ్రహ్మ.
What?
రమణవట,
యా, ఈరోజు లండన్ వెళ్తున్నాను నా పార్ట్నర్ని కలవడానికి. తిరిగి రాగానే నీకు మంచి ఆఫర్ ఇస్తాను.
బ్యూటిఫుల్. నువ్వు ఏ ఆఫర్ ఇచ్చినా చేయడానికి రెడీ.
Okay, bye.
Beautiful.
దేవుడా, నన్ను వృద్ధిలోకి తీసుకొచ్చి ఇటువంటి బైకులతో పాటు ఇంకా మంచి బైకులు కొట్టేసి అమ్మేసి ఇన్నోవా కారు కొనుక్కోవాలి.
Hi Dicky,
డిక్కీయా? మీరెవరు?
తప్పుకో. ఓకే, నీకు బంపర్ ఆఫర్. నీ బైక్ నాకు ఒక గంట సేపు అద్దెకిస్తున్నావు
ఎందుకు?
పదివేల కోసం.
పదివేల కోసం డెబ్బై వేల బైక్ ఎలాగిస్తాం?
అమ్మ డిక్కీ, బ్యూటిఫుల్ లాజిక్. అందా అందాక నా కారు ఉంచుకో.
అబ్బా బాగుందే,
బాగుందా?
ఇది నా కోరిక.
కొట్టేయాలని ట్రై చేయకు, దాన్ని స్టార్ట్ చేస్తే బాంబు పేలుతుంది, నీ డిక్కీ పగులుతుంది.
అయ్ బాబాయ్, ఇన్నోవాలో ఎంత ఉందా?
Hey Ram.
Hi.
ఏంటి ఇక్కడ?
ఒరే నవీన్, మంచి టైంకి వచ్చావరా. బండి చెడిపోయింది, మెకానిక్ ఫోన్ చేశాను, వస్తున్నాడు.
ఓ ఓ పని చేయి, బాబీని తీసుకుని నువ్వు బైక్లో వెళ్ళిపో, నేను కార్ రిపేర్ చేయించుకొస్తా.
పర్లేదురా, నువ్వు శిల్పం తీసుకెళ్ళి ఇంటి దగ్గర డ్రాప్ చేసి ఆఫీస్కి వచ్చే, నేను డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చేస్తా.
అది కాదురా.
ఏం పర్లేదురా. శిల్ప, నవీన్ నేను ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు, వెళ్ళు.
Please sit down. Oh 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 car కంటే బైక్ బ్యూటిఫుల్ కదూ, మనుషుల మధ్య దూరాన్ని తగ్గిస్తుంది.
ఒకసారి బైక్ ఆపండి.
ఎందుకు? But why?
ఆపండి.
Okay okay.
Auto.
ఏమైంది అలా ఉన్నావేంటి? ప్రపంచంలో అన్నిటికంటే భయంకరమైంది నిశ్శబ్దం. అసలు నీ ప్రాబ్లం ఏంటి? మాట్లాడు శిల్ప. ముట్టుకోకూడదు, మాట్లాడకూడదు, ఇది ఇలా శ్మశానమా? అంత ఇష్టం లేని దానివి పెళ్ళెందుకు చేసుకున్నావు?
మీకు విషయం చెప్పాలి. నాకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం రెండూ ఇష్టం.
Good night. బయటికి వెళ్ళేటప్పుడు చీపురుతో ఎదురొస్తావేంటి?
ఎక్కడికి వెళ్తున్నారు అని వెళ్ళేటప్పుడు అడగకూడదని అమ్మాయి గారు మిమ్మల్ని చూస్తున్నారండి.
క్యాంప్కి.
మళ్ళీ ఎప్పుడొస్తారు?
తెలీదు.
మీరు వెళ్ళిపోతే నేను ఒంటరిదాన్ని అయిపోతాను.
మన అనుకుంటే మన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇంట్లో. అయినా నీకు చిన్నప్పటి నుంచి ఒంటరితనం, నిశ్శబ్దం ఇష్టం కదా.
అమ్మాయి గారు, అమ్మాయి గారు తప్పుకోండి.
అవతలకి.
ఉరుమురిమి మంగళం మీద పడ్డామంటే ఇదే. నాకెందుకు వచ్చిన గొడవ?
ఏంటబ్బా, ఇంట్లో ఎవరు లేనట్టున్నారు? Oh my God, beautiful beautiful. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఎంత మంచి ఛాన్స్. ఒసేయ్, నువ్వు నాకు నచ్చావు, నువ్వు కూడా నచ్చావు. ఏంటా చప్పుడు? జలకాలాటలలో అసలు బ్యూటిఫుల్. ఈ శారీకి బ్యూటీ ఆ బ్యూటీ కట్టుకోవడం వల్లే వచ్చింది కాదా? <laughs> నిన్ను ఇలా కాదు, బ్యూటిఫుల్ ఛాన్స్. ఆహా, ఈ జోడి ఎంత బాగుంది. Beautiful music, yes, dance, yes, ఆహా, బ్యూటిఫుల్. దేవతలారా దీవించండి, దీవించండి, దీవించండి. అందాన్ని దాచిపెట్టుకుంటే అందం, పంచి పెడితే ఆనందం. I'm right?
Am I right? బయటకు నడు. Get out.
Okay okay okay, relax relax. మీరిప్పుడు రిలాక్స్ అవబోతున్నారు. ఎందుకని సీరియస్ అవుతారు? ఓ సారీ, ఇది నాది. అబ్బని తీయని దెబ్బ. This is also beautiful యార్. బాయ్ రా.